నయనతార త్రిష మధ్య కోల్డ్ వార్ నడుస్తోందా? ఈ రేసులో నయన్ కంటే త్రిషనే ఓ అడుగు ముందున్నారా? లేడీ సూపర్ స్టార్ పెడుతున్న కండిషన్స్ త్రిషకు వరంగా మారుతున్నాయా? అసలు త్రిష పాజిటివ్స్ ఏంటి? నయన్ వేస్తున్న తప్పటడుగులేంటి? త్రిష నయన మధ్య ఇష్యూ ఏంటి? నలభై దాటాక త్రిషకు మహర్దశ మొదలైంది. కోవిడ్ ముందు వరకు ఈమెకు అవకాశాలే లేవు. త్రిష పని అయిపోయింది అనుకున్నారంతా. ఓ టైంలో పెళ్లికి కూడా సిద్ధమయ్యారు. కానీ ఊహించని విధంగా ఒక్కసారిగా త్రిష రేంజ్ మారిపోయింది. ఒకేసారి పది సినిమాలు చేస్తున్నారు త్రిష. తెలుగులోనూ చిరంజీవితో విశ్వంభరలో జోడీ కడుతున్నారు. ఒక్కో సినిమాకు ఆరు కోట్లకు పైగానే పారితోషికం అందుకుంటున్నారు ఈ అందాల తార. విశ్వంభరకు పది కోట్ల వరకు తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇదే టైంలో నయనతారకు వచ్చే ఛాన్సులు కూడా త్రిషకే వెళ్తున్నాయని తెలుస్తోంది. అందుకు కారణం లేకపోలేదు. నయన్ ప్రమోషన్స్ కు రాదు. అంతేకాదు ఆమెతో డేట్స్ ఇష్యూ కూడా ఎక్కువే. త్రిష మాత్రం నిర్మాతలు చెప్పినట్లే చేస్తుంటారని పేరుంది. అదే ఈమెకు కలిసొస్తోంది. జవాన్ తర్వాత సౌత్ సినిమాలపై పెద్దగా ఫోకస్ చేయట్లేదు నయనతార. పైగా రెమ్యూనరేషన్ విషయంలో అందనంత ఎత్తులో ఉన్నారు. త్రిష ఈ స్థాయిలో బిజీ అవటానికి నయన్ కూడా ఓ కారణమే. లేడీ ఓరియంటెడ్ వైపే నయన్ చూపులుంటాయి. కానీ త్రిష రెండూ కవర్ చేస్తున్నారు. పైగా పారితోషికం కాస్త తక్కువే. మొత్తానికి నయనతార మైనస్లే త్రిషకు ప్లస్ అవుతున్నాయి.